2024 మార్చి నుండి పదవి విరమణ పొందిన ప్రభుత్వ ఉద్యోగుల సమస్యలను పరిష్కరించాలని కామారెడ్డి ఎమ్మెల్యే కాటిపల్లి వెంకటరమణారెడ్డి డిమాండ్ చేశారు. ఉద్యోగులకు రావాల్సిన డబ్బులను ప్రభుత్వం వెంటనే విడుదల చేయాలని అన్నారు. లేదంటే 2026 మార్చి నిరాహార దీక్ష చేస్తానని, అవసరం అయితే ఆమరణ నిరాహార దీక్షకు ఆయన సిద్ధమని పేర్కొన్నారు. కామారెడ్డి జిల్లా కేంద్రంలోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో Telangana రాష్ట్రంలోని 9 జిల్లాలకు చెందిన పదవి విరమణ పొందిన ఉద్యోగులు ఎమ్మెల్యే కాటిపల్లి వెంకటరమణారెడ్డిని కలిశారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో ఎమ్మెల్యే రమణారెడ్డి మాట్లాడుతూ, మార్చి 2024 నుంచి పదవి విరమణ పొందిన ఉద్యోగులకు ప్రభుత్వం నుంచి రావాల్సిన డబ్బులు రాక తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు.
నేను ఆల్రెడీ 4 డేస్ నుంచి ప్రిపేర్లోనే ఉన్నాను. అంటే 29th రోజు అసెంబ్లీ స్టార్ట్ అయిన రోజే, ఆ రోజే మాట్లాడాలనుకున్నాం, ఆ రోజు కుదరలేదు. మళ్ళీ ఫస్ట్ నాడు అయిపోయిన తర్వాత సెకండ్ స్టార్ట్ అయింది, సెకండ్, థర్డ్, ఫోర్త్ అట్లా అనుకుంటూ పోతుంటే ఆ రోజు 0 అవర్ వచ్చింది. దాంట్లో మీ గురించి మాట్లాడడం జరిగింది. ఇవాళ ఉద్యోగస్తులు అలాగే రిటైర్మెంట్ అయినటువంటి విశ్రాంత ఉద్యోగస్తులకు కూడా గురించి కూడా మాట్లాడడం జరిగింది. ఆ రోజు యావత్ Telangana లో పనిచేసినటువంటి ప్రజల కోసం, ప్రభుత్వంకు ప్రజల కొరకు ఇద్దరి కోసము వారధిగా ఉండి మాట్లాడినటువంటి ఇప్పుడు చేస్తున్న ఉద్యోగులు, ఆల్రెడీ చేసి రిటైర్మెంట్ అయినటువంటి ఉద్యోగులు పనిచేసిన వ్యక్తులకు ఇవ్వండి అని చెప్పాము. ఉద్యోగస్తులకు ఇవ్వమన్నా రిటైర్మెంట్ ఉద్యోగస్తులకు ఇవ్వమని ఎందుకన్నామంటే, ఉద్యోగం చేసే వ్యక్తి నిజాయితీగా పనిచేస్తున్నప్పుడు రావాల్సినటువంటి డబ్బులు రానప్పుడు వక్ర మార్గంలో సంపాదించాలనే ఆలోచన వస్తుంది. కనీసము అట్లాంటి ఆలోచన రాకముందే, ప్రజలకు ఇబ్బంది కాకముందే మీరు ఇవ్వాలి. ఒకవేళ మీరు ఇవ్వకుండా ఇంకా తాత్సార్యం చేస్తే, సమయం జరిపితే అది ప్రజల నుండి వాళ్ళు తీసుకునే పరిస్థితి వస్తుంది. అప్పుడు ప్రజలు ఆఫీసులకు పోయి డబ్బుల వ్యవహారంలో ప్రభుత్వం మీద విరక్తి చెందుతారు. ఉద్యోగంతో పెట్టుకుంటే ఎన్ని ప్రభుత్వాలు కూలిపోయినాయో మీకు తెలుసు, ఇందులో తెలియడం లేదు. ఇదే అసెంబ్లీ సాక్షిగా ఇప్పటికీ ఎన్ని ప్రభుత్వాలు కూలిపోయినాయో మీకు తెలుసు అని చెప్పారు. ఏ పర్సంటేజ్ మీద అయితే ఓడిపోయినారో ఆ పర్సంటేజ్లల్లో ప్రభుత్వ ఉద్యోగుల పాత్ర ఎంత ఉంటుంది అనేది తెలియని రాజకీయ నాయకుడు ఎవరు ఉండరు. కానీ తను ఎదురుగా ఉన్నప్పుడేమో ఒక రకం మాట్లాడతారు, తను అదే అధికారంలోకి వెళ్ళంగానే ఇంకొక రకంగా వ్యవహరిస్తారు. అది ఉద్యోగులుగా మీరు చూసినటువంటి అన్నీ ఉన్నాయి. అప్పటిదాకా ఎజిటేషన్ చేసిన వ్యక్తి ఎమ్మెల్యేకు అగెనెస్ట్గా మాట్లాడతాడు, ఎమ్మెల్యే అయిన తర్వాత ఆయన అదే తప్పు పని చేస్తాడు. అది రెండు రకాలుగా మీరు చూసే ఉంటారు. ఇలాంటి పరిస్థితులు మీరు ఎన్నో ఎదుర్కొని ఉంటారు. మీరు ఏం చేస్తారు, మీరు ఎలా చేస్తారు, రేపు పొద్దున మీరు అసలు దీన్ని నమ్ముకొని క్లియర్గా చెప్పినాం. ఏమని అంటే, అన్న, మీరు ఆ రోజు అంటే 13,500 కోట్లు, ఇప్పుడు ఈ రిటైర్మెంట్తోనే అది 14,000 పోతుండొచ్చు. మళ్ళీ ఆ జనవరి రిటైర్మెంట్ కూడా ఉంటుంది. ఆ టైం వరకు ఎన్ని వేల కోట్లైనా ఒకేసారి ఇవ్వాలంటే ఏ ప్రభుత్వంతో కూడా కాదు. అదే జాగాలో నేనున్నా కూడా ఒక నెల లోపల ఇవ్వలేము. యాక్చువల్ ఫిబ్రవరి 1 అనుకున్న నేను మార్చి 1 వరకు చూసి మార్చి 2 నుంచి నిరాహార దీక్ష మొదలు పెడతాం. అది ఆమరణకు మారక ముందు మీరు డబ్బులు ఇచ్చేస్తే బాగుంటుంది. పాలాభిషేకాలైనా మంచి పేరైనా అన్నీ కూడా మీకే చెందుతాయి. నేను నాతో సహా నేను కూడా మీకే పాలాభిషేకం చేస్తాం. మీ గొప్పతనం వల్లనే డబ్బులు వచ్చినాయని చెప్పి అనుకుంటాను తప్ప మాట్లాడిన వ్యక్తి మాట్లాడితే మాట్లాడినంత మాత్రాన డబ్బులు వచ్చినాయి అనుకోవాల్సిన అవసరం లేదన్న. అది నేను మాట్లాడడం వల్ల ఒక డిఏ షిరా రెండే షిరా అనేది పక్కన పెట్టండి. ఏదున్నా ఇయ్యాలని అనుకోవడం వాళ్ళకి రావాల్సినటువంటి సుగుణం.